నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ Geography నుంచి ఫోర్త్ లెసను శీతోష్ణ స్థితి. ఈ లెసన్ సంబంధించి ఆల్రెడీ మూడు భాగాలుగా ఒక్కొక్క భాగానికి 50 బిట్స్ చెప్పున 150 బిట్స్ చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు నాలుగో భాగంలో ఉన్నాం. ఈ నాలుగో భాగంలో కూడా మరొక 50 బిట్స్ గురించి ఇప్పుడు పరిశీలన చేద్దాం. ఈ యొక్క లెసన్ సంబంధించి మైండ్ మ్యాపింగ్ వీడియోలు కావాలి అనుకుంటే మన యూట్యూబ్ kings dsc అనే యూట్యూబ్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళి అక్కడ మీరు చూసినట్లయితే ప్రతి లెసన్ థర్డ్ నుంచి ఇంటర్ వరకు మనకు సోషల్ స్టడీస్ సంబంధించి ఏ లెసన్స్ అయితే ఉన్నాయో ప్రతిదీ ప్లేలిస్ట్లో మీకు అందుబాటులో ఉంది. మీకు నచ్చిన వారు చూడండి. టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా ప్రిపేర్ చేసాం. అదేవిధంగా దీనికి సంబంధించిన మ్యాటర్ రూపంలో మీరు చదువుకోవాలి అనుకుంటే మన వెబ్సైట్ kingsdsc.in అనే వెబ్సైట్లో మీకు ప్రతిదీ బిట్స్ అన్నీ కూడా అక్కడ మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి డిఎస్సిని దృష్టిలో పెట్టుకుని వీడియోలన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాం. ఈ యొక్క కంటెంట్కి సంబంధించి థర్డ్ నుంచి ఇంటర్ వరకు ఓల్డ్ సిలబస్, న్యూ సిలబస్ ప్లేలిస్ట్లో సంపూర్తిగా ఉంది. అదేవిధంగా మెథడాలజీ సంబంధించి కూడా ఓల్డ్ సిలబస్ చెప్పుకున్నాం, న్యూ సిలబస్ కూడా చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ కూడా ఇవన్నీ ప్లేలిస్ట్లో ఫ్రీగానే అందుబాటులో ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Kings DSC YouTube channel. Intermediate geography first ఇయర్లోని fourth lesson శీతోష్ణ స్థితి. ఇందులో ఫోర్త్ భాగంలో మరొక 50 బిట్స్ గురించి. ఉష్ణోగ్రత కొలవడానికి అంతర్జాతీయ గుర్తింపు పొందిన స్కేల్ ఏది? Celsius scale. Celsius స్కేలును ఏ గుర్తుతో సూచిస్తారు? 0 డిగ్రీలు సి అనే గుర్తుతో సూచించడం జరుగుతుంది. నీరు ఎన్ని డిగ్రీల వద్ద ఘనీభవిస్తుంది? 0 డిగ్రీల వద్ద. నీరు ఎన్ని డిగ్రీల వద్ద మరుగుతుంది? 100 డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద. 100 డిగ్రీల సెంటీగ్రేడ్ ఎన్ని డిగ్రీల ఫారెన్హీట్కు సమానం? 180 డిగ్రీల ఫారెన్హీట్కు సమానం. కెల్విన్ స్కేలులో 1 డిగ్రీ సెంటీగ్రేడ్ అనేది ఎన్ని కెల్విన్ డిగ్రీలకు సమానం? 273.16 కెల్విన్ డిగ్రీలకు సమానం. సూర్యపుటం, దీనినే ఇన్సులేషన్ అంటారు. సూర్యపుటం అనగా భూమి గ్రహించే సౌరశక్తిని సూర్యపుటం అంటారు. భూమి మీద ప్రాణికోటికి కూడా ఈ సూర్యపుటం అనేది జీవనాధారం.
భూమి సౌరశక్తిని ఏ ఏ రూపాల్లో గ్రహిస్తుంది? సూర్యునిలోని ఫోటోస్పియర్ అనే భాగం నుండి హ్రస్వ తరంగాల రూపంలో గ్రహిస్తుంది. సూర్యపుటానికి మరొక పేరేంటి? సౌర స్థిరాంకం. ప్రసరించే సౌరశక్తిలో ఎంత శాతం భూమిని చేరుతుంది? 47%. సోలార్ రేడియేషన్ అనగా చిన్న తరంగ దైర్ఘ్యాల ద్వారా సూర్యకిరణాలు అన్ని వైపులా ప్రసరించడం. భూమి నుండి బయలుదేరే మొత్తం సౌరశక్తి, దీనినే సోలార్ రేడియేషన్ అని పేర్కొంటారు. సూర్యకిరణాల శక్తిలో భూమి మీదకు ఎంత శాతం చేరుతాయి? 2% మాత్రమే చేరుతాయి. సూర్యునికి భూమికి మధ్య సగటు దూరం ఎంత? 149.5 మిలియన్ కిలోమీటర్లు. సూర్యుని ఉపరితల ఉష్ణోగ్రత ఎంత? 6000 డిగ్రీల సెంటీగ్రేడ్. సూర్యుని అంతర్భాగ ఉష్ణోగ్రత 455 మిలియన్ డిగ్రీల సెంటీగ్రేడ్. సూర్యుని వ్యాసం భూ వ్యాసం కంటే ఎన్ని రెట్లు ఎక్కువ? 109 రెట్లు ఎక్కువ. అపహేళి ఎప్పుడు సంభవిస్తుంది? జూలై 4న. అపహేళి అనగా సూర్యునికి భూమికి అత్యధిక దూరం. ఇది 152.5 మిలియన్ కిలోమీటర్లు ఉంటుంది. అపహేళి సమయంలో సూర్యుని నుండి గ్రహించే సూర్యపుటం ఎంత? నిమిషానికి చదరపు సెంటీమీటర్కు 1.88 గ్రాములు ఉంటుంది. పరిహేళి ఎప్పుడు సంభవిస్తుంది? ఇది జనవరి 3వ తేదీన సంభవిస్తుంది. పరిహేళి అనగా సూర్యునికి భూమికి అత్యల్ప దూరం 147.5 మిలియన్ కిలోమీటర్లు ఈ యొక్క అత్యల్ప దూరం ఉంటుంది. పరిహేళి సమయంలో సూర్యుని నుండి గ్రహించే సూర్యపుటం ఎంత? నిమిషానికి చదరపు సెంటీమీటర్కు 2.01 గ్రాములు. సూర్యపుటం ప్రభావితం చేసే కారకాలేంటి? భూభ్రమణం, సూర్యకిరణాల కోణం, రోజులో కాల వ్యవధి, వాతావరణంలో పారదర్శకత. సూర్యపుటం అన్ని చోట్ల ఒకే విధంగా ఉండకపోవడానికి కారణమేంటి? అక్షాంశం. భూ అక్షం సూర్యుని చుట్టూ తిరిగేటప్పుడు ఎన్ని డిగ్రీలు వాలి ఉంటుంది? 23.5 డిగ్రీలు వాలి ఉంటుంది. సూర్యకిరణాల కోణం రోజులో కాల వ్యవధి దేనిని బట్టి మారుతూ ఉంటుంది? పగటి వ్యత్యాసం ప్రదేశాన్ని బట్టి, ఋతువును బట్టి మారుతూ ఉంటుంది. ఏ సమయంలో 100% సూర్యపుటం భూమిని చేరుతుంది? వాతావరణంలో పారదర్శకత సమయంలో.
భూమిని చేరే సూర్యకిరణాలు ఏ రూపంలో భూమిని చేరుతాయి? హ్రస్వ తరంగాల రూపంలో. ఉష్ణోగ్రత బదిలీ అనగా ఉష్ణోగ్రత ఒక వస్తువు నుండి మరొక వస్తువుకు, ఒక పదార్థం నుండి మరొక పదార్థానికి బదిలీ కావడం ఉష్ణోగ్రత బదిలీ అంటారు. ఉష్ణ నిర్వహణ అనగా ఒక పదార్థంలో పరమాణువుల ద్వారా ఉష్ణోగ్రత బదిలీ అవ్వడం, దీనినే ఉష్ణ నిర్వహణ అంటారు. ఉష్ణ నిర్వహణ ఎన్ని రకాలుగా ఉంటుంది? ఒకే వస్తువుతో ఒక భాగం నుండి మరొక భాగానికి బదిలీ కావడం, విభిన్న ఉష్ణోగ్రతలు ఉన్న రెండు వస్తువుల మధ్య ఉష్ణోగ్రత ఒకేలా బదిలీ కావడం, ఈ విధంగా రెండు రకాలుగా ఉంటుంది ఉష్ణ నిర్వహణ అనేది. ఉష్ణం ఒకే వస్తువుతో ఒక భాగం నుండి మరొక భాగానికి బదిలీ కావడానికి ఉదాహరణ ఏంటి? వేడి చేసిన ఇనుప కడ్డీ రెండు చివరలు వేడిగా ఉంటాయి. విభిన్న ఉష్ణోగ్రతలు ఉన్న రెండు వస్తువుల మధ్య ఉష్ణోగ్రత ఒకేలా బదిలీ కావడానికి ఉదాహరణ వేడిగా ఉన్న భూమి చల్లగా ఉన్న వాతావరణం మధ్య ఉష్ణోగ్రత బదిలీ అవడం. ఉష్ణ సంవహన అనగా ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి ఉష్ణోగ్రత లంబంగా కదలడం ద్వారా బదిలీ కావడం. ఉష్ణ సంవహన ఏ ఆవరణంలో జరుగుతుంది? ట్రోపో ఆవరణంలో. ఉష్ణ సంవహనకు ఉదాహరణ ఏంటి? భూమి వాతావరణం మధ్య ఉష్ణోగ్రత బదిలీ. ఉష్ణ వికిరణం అనగా యానకం లేకుండా రెండు వస్తువుల మధ్య ఉష్ణోగ్రత బదిలీ జరిగితే దానిని ఉష్ణ వికిరణం అంటారు. ఉష్ణ వికిరణంలో వాతావరణం దేని ద్వారా వేడెక్కుతుంది? భూపుటం ద్వారా. ఉష్ణ వికిరణ ప్రక్రియ అనగా ఉష్ణాన్ని ఒక పదార్థానికి బదిలీ చేసేదాన్ని ఉష్ణ వికిరణ ప్రక్రియ అని అంటారు. ఉష్ణోగ్రత బదిలీ ఏ పద్ధతి ద్వారా ఎక్కువ జరుగుతుంది? ఉష్ణ వికిరణం ద్వారా. భూమి సౌరశక్తిని ఏ రూపంలో గ్రహించి ఏ రూపంలో వాతావరణంలోకి అందిస్తుంది? హ్రస్వ తరంగాల రూపంలో గ్రహించి దీర్ఘ తరంగాల రూపంలో వాతావరణానికి అందిస్తుంది. ఉష్ణ సమాంతరం అనగా పవనాలు ఉష్ణోగ్రతను క్షితిజ సమాంతరంగా బదిలీ చేయడం. ఉత్తర భారతదేశంలో స్థానిక వేసవి పవనాలను ఏ పేరుతో పిలుస్తారు? స్థానిక వేసవి పవనాలు ఎక్కడ? ఉత్తర భారతదేశంలో లూ పవనాలు అంటారు. ఉష్ణ సమాంతర పద్ధతి వల్ల ఏర్పడిన పవనాలకు ఉదాహరణ ఏంటి? లూ పవనాలు. సూర్యోదయం సూర్యాస్తమయాలకు గుర్తుగా ఉన్న రంగు ఏది? ఎరుపు. ఆకాశంలో వెలుతురు వెదజల్లినట్లు భావించే రంగు నీలిరంగు.
ఆకాశానికి రంగులు రావడానికి కారణం ఏంటి? సూర్యపుటం ప్రయాణించేటప్పుడు వాయువులు ఉష్ణ వికిరణాన్ని గ్రహిస్తాయి. సూర్యపుటంలో ప్రయాణించేటప్పుడు వాయువులు ఉష్ణ వికిరణాన్ని గ్రహిస్తాయి. చిన్న చిన్న పదార్థాలు ట్రోపోస్పియర్లో వెదజల్లినట్లు కనబడతాయి. ఇలా కనపడడం వల్ల ఆకాశానికి రంగు వచ్చినట్లు కనబడుతుంది. ఉష్ణ శక్తిని భూమి అన్ని వైపులకు వెదజల్లే ప్రక్రియను ఏమంటారు? భూ సంవహనం అని పేర్కొంటారు. భూ ఉష్ణ సంవహనం దేనివల్ల సాధ్యమవుతుంది? సూర్యపుట సమతౌల్యం వల్ల. సూర్యపుట సమతౌల్యం వల్ల. ఈ సమతౌల్యాన్ని ఉష్ణ సమతౌల్యం లాభ నష్టాల పట్టిక అని వ్యవహరిస్తారు. ఉష్ణ సమతౌల్యం అనగా సూర్యుని నుండి భూమి గ్రహించే ఉష్ణం, భూమి నుండి బయటికి వెళ్ళే ఉష్ణం మధ్య గల సమతౌల్యత. దీనివల్ల భూమి జీవగ్రహంగా పిలువబడుతుంది ఉష్ణ సమతౌల్యం వల్ల. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో ఇదే లెసన్లో మరొక 50 బిట్స్ గురించి పరిశీలన చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.